Hi friends, welcome back to our channel BVRAJUBOMPALLY. ఈరోజు మనము అంబాత్రేయ క్షేత్రానికి అయితే వెళ్తున్నామండి. ఈ క్షేత్రం ఎక్కడుంది ఏందనేది ముందు ముందు వీడియోలో అయితే చెప్తాను, లాస్ట్ వరకు అయితే చూడండి. మనమైతే ఆ క్షేత్రానికి అయితే వెళ్దాం. వెళ్ళి మనము స్వామివారు అయితే మ్యాక్సిమం ఉండరు అంటాను అనుకుంటున్నాను నేనైతే. ఈరోజు వెళ్ళి మనమైతే ఆయన లేకపోతే మనమైతే స్వామివారు చెప్పిన విధంగా అయితే మనము అమ్మవారిని దర్శనం చేసుకొని మనమైతే వచ్చేద్దామండి. అతి పవిత్రమైన అక్కడైతే త్రిశూలం అయితే ఉంటుంది. మనమైతే ఆ త్రిశూలాన్ని దర్శనం చేసుకొని మనమైతే వస్తామండి. ఆ అమ్మవారు చాలా పవర్ఫుల్. మనకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి.
అసలు ఈ దేవాలయము ఎక్కడ ఉంది, ఏ రాష్ట్రంలో ఉంది, ఏ ప్రాంతంలో ఉంది అనేది మనమైతే ఇప్పుడైతే తెలుసుకుందామండి. మనకైతే శ్రీ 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 అంబాత్రయ క్షేత్రము తెలంగాణ రాష్ట్రంలోని నారాయణపేట జిల్లాలోని ముక్తాల్ తాలూకా బిజ్వల్ గ్రామంలో అయితే ఈ దేవాలయం అయితే ఉందండి. మనకైతే పోవడానికి బస్సు మార్గము, కారు మార్గము, సొంత వెహికల్లో కూడా వెళ్ళొచ్చండి. ఎంతో అద్భుతంగా అయితే మనకైతే ఆ ప్రాంతం వరకు అయితే రోడ్లు అయితే అవైలబుల్లో ఉన్నాయి. చాలా బాగుంది అసలు. పోతుంటే మనకైతే పీస్ఫుల్ లొకేషన్, పచ్చని ప్రకృతిలో మనమైతే వెళ్ళొచ్చు. మనకైతే ముందుగా మహబూబ్ నగర్ నుండి మనకు రాయచూరు వెళ్ళే రోడ్లో మనకైతే ఒక ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో Ambatraya Kshetram అని ఒక కమాన్ ఉంటుందండి. కమాన్ నుండి మనకైతే ఒక నైన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే మనమైతే సింగిల్ లైన్లో అయితే వెళ్ళవలసి ఉంటుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. కొద్ది దూరం తర్వాత మనకు మట్టి రోడ్డు ఉంటుంది. ఆ మట్టి రోడ్డు నేరుగా మనకైతే ఆ దేవాలయం దగ్గరికి వెళ్తుందండి. మనమైతే దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే దేవాలయం దగ్గర అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇక్కడ పార్కింగ్ ఏరియా కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. నేనైతే దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే ఎంతో అద్భుతంగా అయితే ఉంది ఈ ప్రాంతం అదంతా. మనం దేవాలయం చుట్టూ మనమైతే ఒక రౌండ్ అయితే వేద్దాం. వేసి చూసిన తర్వాత మనమైతే అమ్మవారి దర్శనం చేసుకోవడానికి లోపలికి అయితే వెళ్దాం. వెళ్ళి మీకు మన్ మంచిగా చూపిస్తాను. ఇక్కడైతే మనకైతే నిత్యం ప్రతిరోజు ఇక్కడైతే అన్నదాన కార్యక్రమాలు అయితే నిర్వహిస్తారండి. ఎంతో అద్భుతం అంటే అని చెప్పుకోవచ్చు. మనకైతే చూడొచ్చు, ఇక్కడైతే చాలామంది ఇక్కడైతే విజిటర్స్ కూడా వస్తారు. రీసెంట్గా ఎంతో పరమ పవిత్రమైన అమ్మవార్లు ఇక్కడైతే ప్రతిష్ఠించడం అయితే జరిగిందండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే ఏదన్నా పాపదోషాలు కానీ ఏదన్నా ఉంటే నివారణ అయితే అంటని ఇక్కడ స్వామివారు అయితే చాలా బలంగా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఇక్కడ గోశాల కూడా ఉందండి. ఎంతో అద్భుతం అంటని చెప్పుకోవచ్చు. ఇక్కడ గోశాల ఉంది. ఎక్కడ ఎవరైనా వచ్చి సేవ అయితే చేయొచ్చు. మీరు విధంగా వీటికి మనకైతే డొనేట్ చేయొచ్చు. గడ్డి కానీ ఏదైనా సరే డొనేట్ చేయొచ్చు అండి. ఎంతో అద్భుతం అసలు ఎక్కడ లేనటువంటి ఈ ఈ దేవాలయంలో ఉంది. ప్రతి దేవాలయంలో కూడా ఉంటుందండి. మనకైతే ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ చూడొచ్చు, మనకైతే ఆలయంలో అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడైతే ప్రతి దేవాలయంలో అమ్మవారు ఒక్కరే ఉంటారు. ఈ దేవాలయంలో ఎంతో ప్రత్యేకత అయితే ఉందండి. ముగ్గురు అమ్మవార్లు అయితే ఉన్నారండి. ఇక్కడ చూడొచ్చు, మనకైతే ముగ్గురు అమ్మవార్లు అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తారు. ఇదే అండి ప్రత్యేకత. చాలా పవర్ఫుల్ అంట, ఎంతో అద్భుతం అంట అని చెప్పుకోవచ్చు. ఇంకో మరో విశేషం ఏంటంటే ఇక్కడ త్రిశూలం ఉంది కదండి. ఈ త్రిశూలము ఎంతో పవ పవర్ఫుల్ అంట. ఈ త్రిశూలాన్ని మనమైతే దర్శనం చేసుకుంటే ఏదైనా పాపదోషాలు ఉంటే తొలగిపోతాయంట అని ఇక్కడ వాళ్ళు అయితే నమ్ముతారు. మనకైతే అమ్మవారి అయితే మధ్యలో అయితే మహంకాళి అమ్మవారు, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, శ్రీ సరస్వతి అమ్మవారు కూడా ఉంటారండి. ఎంతో అద్భుతం అంట అని చెప్పుకోవచ్చు. ఇక్కడ దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడొచ్చు, మనకు ప్రాంతం మొత్తం ఎంతో ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఈ దేవాలయాన్ని ప్రతిష్టాపన చేసింది శ్రీ శ్రీ ఆదిత్య పరశ్రీ స్వామి వారైతే ప్రతిష్టాపన అయితే చేశారండి.
అర్థమైందా?
ఎంతో అద్భుతం అంటని చెప్పుకోవచ్చు.
సృష్టి స్థితి లయ కారకాలన్నీ ప్రపంచమంతా కానీ ఈ యుగమును మనతోటి వర్తింపజేస్తున్నది ఆదిపరాశక్తి అని వేదవేత్తలకు మాత్రమే తెలుసు.
ఈయన మన హిందూ సనాతన ధర్మం గురించి ఎంతో అద్భుతంగా అయితే మనకైతే వివరించాడు. మీరు కూడా చూసే ఉంటారు, వీడియోలలో కూడా వస్తూ ఉంటాడు ఈ స్వామివారు.
ఎక్కడైతే భూమి పరాభట్టారిక, పరాత్పరి, పరంజ్యోతి, పశ్యంతి, మధ్యమ, పర వీరన్ని స్వరూపులైనటువంటి శక్తి అమ్మ అని నమ్మినవాడే వేదవేత్త.
చాలా అద్భుతం అంటని చెప్పుకోవచ్చు. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే ఆ ప్లేసు అసలు తప్పకుండా విజిట్ చేయండి.
వేదాలు చదివిన వేదవేత్త కాదు, ఈ సత్యమును తెలుసుకున్నవాడే వేదవేత్త.
కొన్ని ఆయన అసలు అసలు లేడంటని అనుకున్నాను నేనైతే యాక్చువల్గా అయితే.
ఇక్కడ అదే చెప్తాను.
ఆయన అసలు ఉన్నాడు అక్కడైతే.
నీలో ఉన్నది రాజశక్తి, అదే నీలో జగత్ సృష్టి చేయిస్తున్నది.
నేను పోయిన రోజు అక్కడ ఉన్నాడు, మిగతా వాళ్ళకు బోధన చేస్తున్నాడు.
నాలో ఉన్నది సాత్విక శక్తి, జగత్ పాలన చేయిస్తుంది.
నేను అప్పుడే చూశాను. అసలు నేను అసలు యాక్చువల్గా అయితే టీవీలో వస్తుందేమో అంటాను అనుకున్నా, కాకపోతే ఆయన లైవ్లో చెప్తున్నాడు.
భూదేవిలో ఉన్నది తామస శక్తి, సంహారం చేయిస్తుంది. అది లేని వేళ నువ్వు సృష్టించలేవు, నేను సాధించలేను, శివుడు సంహరించలేడు.
మీరు ఒక మాట అయితే ఆయన మాటల్లో వినండి. నేనైతే తీశాను వీడియో.
మన ముగ్గురము శక్తి ఆధీనంలో ఉన్నాము. నేను పరతంత్రుణ్ణి, ఈ శేషశయ్యపై నిద్రిస్తుంటాను. సమయం వచ్చినప్పుడల్లా లేస్తుంటాను, తపస్సు చేస్తుంటాను. అంతా శక్తి అభిష్టం. ఒకప్పుడు లక్ష్మీదేవితో సుఖంగా విహరిస్తూ ఉంటాను, మరొకప్పుడు రాక్షసులతో ఘోరంగా యుద్ధం చేస్తుంటాను. సర్వలోక భయంకరమైన ఆ యుద్ధాలు కొన్ని దారుణాలు సుమా. నీకు గుర్తుందా? మహాప్రళయ ప్రళయ ప్రళయ మహాసముద్రంలో ఐదు వేల సంవత్సరాల పాటు మధుకైటభులతో బాహా బాహుగా పోరాడాను. ఆ యుద్ధం నీ కళ్ళ ఎదుట జరిగింది కదా. మహాదేవి అనుగ్రహం వల్ల సంహరించగలిగాను. ఇప్పుడు ఇలా నన్ను నువ్వు అడుగుతున్నావంటే అప్పుడు తెలుసుకోలేకపోయావన్నమాట. పరాత్పరమైన కారణం ఆ శక్తి స్వరూపమే. నా అవతారాలన్నింటికీ ఆ తల్లియే కారణం. నా ప్రమేయం ఏమీ లేదు. పశుజాతిలో జన్మించాలన్నా ఎప్పుడైనా కోరుకు ఎప్పుడు కోరుకుంటే అప్పుడు, ఎప్పుడు కోరుకుంటాడో చెప్పు. మత్స్య వరాహాది రూపాల్లో నేను జన్మించలేదా? లక్ష్మీదేవితో విహరి విహారాన్ని వదులుకోలేదా? చల్లని మెత్తని శేషశయ్యను వదులుకొని పక్షి మూపున కూర్చుని యుద్ధాలు చేయలేదా? విష్ణుమూర్తి చెప్తున్నాడు తన గోడు. నీవేమో నీ ప్రజాపతివి, నువ్వు సృష్టికర్తవు అనుకుంటావు, నేనేమో గొప్పవాని అనుకుంటాను, రుద్రుడేమో గొప్పవాడు అనుకుంటాడు. మనమంతా బొమ్మలమే, మన శక్తి అంతా ఆడుంది. ఆ శక్తి మన లోపల లేకపోతే మనం ఏం చేయలేం. అందుకే శక్తి లేని వాళ్ళంతా ఇప్పుడు మార్చరీలో పడుకున్నారు. అందుకే శక్తి లేని వాళ్ళంతా శ్మశాన వాటికలో కాలిపోతున్నారు. శక్తి ఉన్నంత వరకు శివుడు, శక్తి లేకపోతే శవం. అది దేవుళ్ళ కూడా తెలిసింది, మనకే తెలియదు భ్రష్టులకు. శివమ్మ అంటే ఎవరు? శివమ్మ అంటే కొందరు ఏమన్నారు తెలుసా మేధావులు? మేమేమైనా ఆడవాళ్ళ పూజ చేయాలా, మేము ఆడవాళ్ళకు మొక్కాలా అని కొంతమంది మదాంధులు. అమ్మని పూజ చేయడంలో కూడా ఆ కొడుకులకు ఆడతనం కనిపించింది అసలు. జన్మనిచ్చిన తల్లిని పూజ చేయడంలో కూడా ఆడతనం కనిపించింది. చాలా మంది అన్నారండి నాతోటి, ఏ ఆడదేవతలను పూజ చేస్తారు ఆడంగి పెదవ అన్నారు నాకు. మళ్ళీ ఇప్పుడు త్రిమూర్తులు ఎవరో? మగదేవతలను పూజించినాడు మొగోడా? ఏమండి, మూఢమతులు ఉన్నారండి కొంతమంది. అలా జగదంబ యొక్క ఆశీర్వాదంతోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు అవతారాలు ఎత్తినా, నా అవతారాలు నావి కాదు ఆ అమ్మవే ఎత్తలేదా? వరాహంగా ఎత్తినా, నారసింహంగా ఎత్తినా, పక్షినైనా, జంతునైనా, చేపనైనా, కూర్మమైనా, అన్నైనా యుద్ధాలు వస్తే ఆ గరుత్మంతు మీద ఎక్కి యుద్ధాలు చేసిన, ఇంత మెత్తని శేషశయం వదిలి ఆ గరుత్మంతు మీద కూర్చొని ఘోర యుద్ధాలు చేసిన, మధుకైటభులతో ఐదు వేల సంవత్సరాలు సముద్రంలో యుద్ధం చేయలేదా? లాస్ట్కు అమ్మవారు ఇలా అంటే నా కొడుకులు చచ్చిరి, నీవు నేను బతికితిమి. అది ముందు ముందు వస్తుంది కథ, ముందు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ శృంగమహాముని అడుగుతారు, ఎవరా మధుకైటభులు అని అడుగుతారు.
ఎంతో అద్భుతంగా అయితే తన మాటల్లో అయితే మీరైతే వింటున్నారు కదండి.
ఇప్పుడు చెప్తారు.
ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందే అంటాను అనుకుంటున్నాను.
అలా యుద్ధాలు జరుగుతాయి.
అసలు చాలా దూరం వెళ్ళి అయితే ఈ వీడియో అయితే తీయడం అయితే జరిగిందండి.
విష్ణుమూర్తి అంటున్నాడు, చతుర్ముఖ మర్చిపోయావా?
మీరు కూడా అడ్రస్ నేను చెప్పిన విధంగా అయితే మీరైతే వచ్చిండ్రనుకో ఖచ్చితంగా అయితే ఈ స్వామివారిని, ఈ టెంపుల్ని అయితే ఖచ్చితంగా దర్శనం చేసుకోవచ్చు.
ఒకప్పుడు విపినాన్ని తిని నా శిరస్సు ఎంతో తెగిపోయింది. అప్పుడు నువ్వే కదా గుర్రపు తల తెచ్చి శిల్పి వదులుకొని కలిపి అతికించావు.
అసలు స్వామివారు అంటారు, నేను ఉన్నా లేకున్నా ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడ త్రిశూలాన్ని దర్శనం చేసుకొని వెళ్తే ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది.
అప్పుడు అందరూ నన్ను హయగ్రీవుడు అన్నారు.
అసలు మొత్తం మీద అసలు అక్కడ అమ్మవారి దగ్గర ఎక్కువసేపు మీరైతే స్పెండ్ చేయడానికి ట్రై చేయండి.
ఈ జగత్తులో విష్ణుమూర్తి హయగ్రీవుడే. హయగ్రీవుడు ఎక్కడి నుంచి వచ్చిండు
అసలు ఆయన అనేది అదే, అక్కడ మీరు ఎంతసేపు ఉంటే అంత పుణ్యం కలుగుతుంది అని స్వామివారు అయితే చెప్తాడండి.
తెలీదా? దక్షిణామూర్తి ఆత్మలు అంటారు కానీ హయగ్రీవుడు ఆత్మలు.
ఎంతో అద్భుతంగా అయితే ఉంది కదండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.
వినండి, వేష మనం ఏమి ఎరుగుదుము?
లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయడం వల్ల నాకు బూస్టింగ్ అయితే కాదు. ఇదే అండి ఈ వీడియో.